హాయ్ ఫ్రెండ్స్, అంతర్వేది అన్నా చెల్లెల గట్టుతో పాటు మీకు ఒక ఐలాండ్ను కూడా చూపించబోతున్నాను.
ఇదే అనమాట అన్నా చెల్లెల గట్టు అంటారు. ఇది godavari, ఇది వచ్చేసి godavari. అక్కడ కనిపించేదంతా కూడా సముద్రం అనమాట.
మరి godavari సముద్ర తీరంలో ఉన్న మడ అడవుల్లో మీరు ఎప్పుడైనా boating చేశారా? boating మామూలుగా ఉండదు, సూపర్ అనమాట. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. మరి అంతర్వేది వచ్చి బీచ్కి వెళ్ళకపోతే ఎలా? antarvedi beach మరియు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇవి రెండు కూడా ఉన్నాయి. వీటితో పాటు ఒక చిన్న ఐలాండ్ కూడా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎలమంచిలిలోని మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. సో మరి ఇక్కడ సరదాగా వీళ్ళని కలవడానికి వచ్చి ఇక్కడ నుండి అంతర్వేది దగ్గరే అంటే సరే చూద్దాం అనుకున్నాము. మరి ఇక్కడ నుంచి అయితే అంతర్వేది వెళ్ళాలి. ఈ లోపల వీళ్ళ ఇల్లును కూడా చూసేయండి, స్లోగా అన్నీ చూపించేస్తా. అసలు ఒక్కసారి ఇంటి చుట్టుపక్కల వాతావరణం చూడండి, చుట్టూ కొబ్బరి తోటలు, అలాగే godavari కాలువలు, అసలు సూపర్ అదిరిపోయిందనమాట. మరి సినిమాల్లో చూపించినట్టుగా చుట్టూ కొబ్బరి తోటలు, పొలాలు, మధ్యలో ఇల్లు, అలాగే godavari కాలువలు. మరి ఇలాంటి లొకేషన్లో ఉన్న ఇల్లును మీరు కూడా చూడాలి కదా. హాయ్ ఫ్రెండ్స్, చుట్టూ చూడండి కొబ్బరి తోటలు అదిరిపోతున్నాయి కదా. మరి మేమైతే ఇప్పుడు ఎలమంచిల్లో ఉన్నాము. మరి ఇక్కడ నుండి అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
అంతర్వేది దర్శనానికంటే ముందు కొంచెంసేపు అక్కడ బీచ్ ఉందన్నమాట. సో బీచ్లో అయితే ఉందాం అనుకుంటున్నాం. అక్కడ ఏంటంటే godavari కలిసే ప్లేస్ అంట సముద్రంలో. సో ఆ ప్లేస్కి అయితే వెళ్తున్నాం, అక్కడి నుంచి దర్శనానికి వెళ్తాము. చూడండి, ఎటు చూసినా కూడా కొబ్బరి తోటలే అనమాట. వీళ్ళు కొబ్బరి తోటల మధ్యలో ఇల్లు కట్టుకున్నారంట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నైట్ స్టే ఇక్కడే చేసాము. చూడండి ఎంత బాగుందో నేచర్ అంతా కూడా. పక్కనే godavari కాలువలు కూడా ఉన్నాయి, ఇంటి పక్క నుంచే వెళ్తున్నాయి అన్నమాట. ఎలమంచి దగ్గర ఉన్న పాలకొల్లు కాదా, ఇదొక ఊరి పేరా?
ఇదొక ఊరు పేరు ఉంది కదా.
ఓకే
ఎలమంచికి సంబంధించి ఇంకో పేరు ఏదో ఉందమ్మా, రాత్రి మర్చిపోయాను.
ఓకే.
అమలాపురం కాదు,
అంతర్వేది.
తలకాయ, నీ తలకాయ.
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి అంతర్వేది వెళ్తున్నాం.
ఇక్కడ నుంచి అంతర్వేది వెళ్తున్నాం.
చెప్పు, అంతర్వేదిలో స్పెషల్ ఏంటి వాణి?
అన్నా చెల్లెలు గట్టు, సాగర సంగమం, సాగర సంగమం, లక్ష్మీ నరసింహ స్వామి.
బీచ్ బీచ్ అన్నా చెల్లెల గట్ట. ఆహా ఓకే.
ఇంకా డాబా పై నుండి కిందకు వచ్చేసాం. మా సామాన్ల లగేజ్ అంతా కూడా ఇంట్లోనే ఉంది. సో మరి ప్యాకింగ్స్ అవన్నీ చూసుకొని ఇంకా లగేజ్ అంతా తెచ్చేసుకోవాలి బయటికి.
మా ఆయన ఫోన్ వచ్చింది అందుకనే.
హడావిడేం లేదు, బ్యాగ్లన్నీ సర్ది పెట్టుకున్నా. బట్ ఏమన్నా మిస్ అవుతాయేమో అని చెప్పేసి ఒకసారి ఇల్లంతా కూడా అలా తిరిగి చూస్తున్నా. మరి రూమ్లో అయితే అందరు చాలా బిజీగా ఉన్నారు. వీళ్ళు ఇల్లు అయితే చాలా బాగా కట్టారనమాట, ఫుల్లీ ఫర్నిష్డ్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఓపెన్ కిచెన్, దేవుడి రూము, అలాగే హాలు, ఇటు పక్క వచ్చేసి 2 బెడ్రూమ్స్ అనమాట. నిజంగా సూపర్ ఉంది. అంతేకాకుండా ఇంటి చుట్టూ కూడా కొబ్బరి తోటలు, ఓపెన్ ఏరియా, అదిరిపోయింది ఇల్లు అయితే. మా వాళ్ళు నాకన్నా సూపర్ ఫాస్ట్, వాళ్ళు లగేజ్ తీసుకొని రెడీ అయిపోయారు. నేనేమో ఇల్లంతా వెతుక్కుంటున్నా. నా కోసం ఒక బ్యాగ్ ఉంచారనమాట. సో అది తీసుకొని అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ ఉంది, దా వెళ్దాం దా.
Hello hello.
అలా నాకు ఉంచిన 1-2 బ్యాగులతో సర్దేసుకొని నేనైతే చిన్నగా బయటకు వచ్చేస్తున్నా.
హాయ్, ఇది నేను పట్టుకుంటాలమ్మా, నేను పట్టుకుంటాలే.
Bye bye. ఫిష్లు ఉన్నాయి చూడు, ఎగురుతున్నాయి. ఎగిరేవి ఫిష్లేనా?
అమ్మ, ఫిషెస్ కాదు, అందులో కొండ చిలువ తిరుగుతుంది.
వామ్మో, కొండ చిలువ పక్కనే కాలువ, రోడ్డు పక్కనే.
అమ్మ, అది ఏంటమ్మా లోపల?
చూడు అదేంటో.
అది కాదు, ట్రాక్స్. అమ్మ పప్పి, అమ్మ పప్పి, పప్పి, పప్పి.
పక్కనే. Wow puppy.
ముట్టుకోవచ్చా?
ఓకే, ఇల్లులు బాగున్నాయి కదా డింపు.
అమ్మ ముట్టుకోవచ్చా?
అది చూడు కొబ్బరి తోట అంతా.
ముట్టుకోవచ్చా?
పట్టుకో. అన్ని చెట్లు, చిన్న చిన్న బ్రిడ్జిలు, కాలువల మీద ఎంత బాగుందో కదా డింపు.
రేహాన్
ఇటువైపు కూడా ఒక కాలువ. అది చూడండి, అదంతా కూడా కొబ్బరి తోట. చిన్న చిన్నగా అక్కడ ఫిష్లు ఎగురుతున్నాయి కాలువలో.
వాళ్ళు వచ్చేలోపు వెళ్ళిపోదాం, మళ్ళీ పప్పి వెళ్ళిపోతుంది.
కార్ల దగ్గరికి వచ్చేసాం, ఇంకా లగేజ్ పెట్టాలి.
రోడ్డు పక్కన ఇళ్ల మధ్యలో ఎటు చూసినా కూడా కొబ్బరి తోటలు, అరటి మొక్కలు ఇవే కనిపిస్తున్నాయి. ఇలాంటి ఏరియాల్లో ఎక్కువ సినిమాలు కూడా తీస్తారట. మనం అయితే గుర్తుపట్టలేము, ఎందుకంటే ఎటు చూసినా కూడా ఇవే తోటలు కనిపిస్తున్నాయి. తెచ్చిన లగేజ్ అంతా చిన్నగా కార్లో పడేద్దాం, ఎందుకంటే ఇక్కడి నుంచి మనం వెళ్ళవలసిన ప్లేసులు చాలా ఉన్నాయన్నమాట ఈరోజు కవర్ చేసేవి. Antarvedi, antarvedi beach, Lakshminarasimhaswamy temple, అలాగే మడ అడవుల్లో boating, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. ఇవే కాకుండా సాగర సంగమం, అన్నాచెల్లెళ్ళ గట్టు, అదేనండి godavari వెళ్ళి సముద్రంలో కలిసే ప్లేస్ అనమాట. సో అక్కడికి మనం boating లో వెళ్తాము. మరి ఈ ప్లేస్లన్నీ మీరు చూడటం మిస్ అవ్వకూడదు అంటే మన వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు నేను ఫుల్ డీటెయిల్గా ఇచ్చాను, చూడండి ఫ్రెండ్స్. మరి మన జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మరి అంతర్వేది చేరుకునే లోపల మంచి లొకేషన్స్, వ్యూ పాయింట్స్ ఏమన్నా ఉంటే చూసుకుంటూ వెళ్దాము. ఇలా వెళ్తుంటే godavari బ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఆగి మరి ఒకసారి అయితే చూసి వెళ్దాం. అదిగో ఒక బోట్ వస్తుంది చూడండి. ఇటు పక్క dindiresorts ఉన్నాయంట, అవి కూడా చూద్దాం.
దిండి resorts.
ఏవి? ఓకే,
ఆడ ఆటో హౌసెస్ కనిపిస్తుంది.
ఏది అక్కడ మనకి ఒడ్డున కనిపిస్తున్నాయి చిన్న చిన్న హట్స్ లాగా, అవేనా రిసార్ట్స్? దిండి రిసార్ట్సా? ఓకే.
పాలకొల్లు, ఎలమంచిలి dindiresorts అంటారు ఇప్పుడు నేను చూపించినవి. మరి ఆ రిసార్ట్స్లో స్టే చేయాలంటే స్టార్టింగే 6000 నుంచి 8000 లోపల ఉంటుందంట బేస్ ప్రైస్. అదిగో బోట్ వస్తుంది.
అదిగో బోట్ వస్తుంది చూడండి, అక్కడ బోట్ బోట్ బోట్.
అంతర్వేది బీచ్ దగ్గరకు వచ్చేసాం. ఆ కనిపించేదంతా కూడా బీచే. అక్కడ ఒడ్డు కనిపిస్తుంది చూడు, అదంతా.
మేము యలమంచిలి నుంచి డైరెక్ట్గా అంతర్వేది బీచ్కి అయితే వచ్చేసాం. మరి బీచ్ అంతా ఒకసారి చూసేసి నెక్స్ట్ అయితే మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్తాము. మరి వచ్చాం కదా, బీచ్లో అలా తిరిగేసి వద్దాము. మన ఛానల్లో బాపట్ల బీచ్ గురించి కూడా నేను వీడియో పెట్టా, అది కూడా చూడండి. ఇది అంతర్వేది బీచ్. నెక్స్ట్ ఇంకోటి చెన్నై పాండిచేరి బీచ్ గురించి పెట్టబోతున్నా, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. మరి కుదిరితే కాకినాడ బీచ్ కూడా చూద్దాం అనుకుంటున్నాం. మరి ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుందో చూడాలి. పిల్లల్ని బయటకు వస్తే ఆపడం చాలా కష్టం. మేము నడుచుకుంటూ ఇక్కడికి వచ్చేసరికి మా లవ్లీ డింపుల్ వెళ్ళి ఆడుకుంటున్నారు.
హాయ్.
అంతర్వేది బీచ్ అనగానే నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అనుకున్నట్టుగా అయితే లేదు. చాలా డర్టీగా అనిపించింది. చుట్టుపక్కల ఏరియా అంతా కూడా అంత ఏం బాగాలేదనమాట. జస్ట్ మనం వెళ్ళి ఆడుకొని వచ్చేయచ్చు. ఇక్కడ దగ్గరలోనే డ్రెస్సింగ్ రూమ్స్, టాయిలెట్స్ ఉన్నాయి. అస్సలు బాగాలేదనమాట, సరిగ్గా మెయింటెనెన్సే లేదు. ఇలా బీచ్లో తడిచిపోయి డ్రెస్ చేంజ్ చేసుకుందామన్నా లేదంటే మంచి వాటర్తో కాళ్ళు చేతులు కడుక్కుందామంటే ఈచ్ అంటే ఒక బకెట్ వాటర్ వచ్చేసి 50 రూపీస్ అమ్ముతున్నారు. బయట తిరుగుతుంటే తెలుస్తుంది ఆలయాల దగ్గర నుండి టూరిస్ట్ ప్లేస్ల వరకు అంతా కమర్షియల్ అయిపోయింది. ఎక్కడ చూసినా డబ్బు లేకుండా ఏమీ జరిగేలాగలేదు. మరి antarvedi beach అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది అన్నా చెల్లెల గట్టు. మనం అక్కడికి కూడా వెళ్దాము. అది boating అనమాట. మడ అడవుల మధ్యలో boating ఉంటుంది. అక్కడి నుంచి మనం అన్నా చెల్లెల గట్టుకి వెళ్తాము. దీని తర్వాత లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం. మరి ఇదిగో బయట నుండి నేను చూపిస్తున్నా. లోపల టెంపుల్లోకి మొబైల్స్ అయితే అలో లేవన్నమాట. బయట నుండి చూపిస్తున్నాను చూడండి. మరి ఆలయ చరిత్ర చూసుకుంటే వశిష్ఠ మహర్షి కోరికపై లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ వెలిసారట. వశిష్ఠ మహాముని ఆశ్రమంపై బీభత్సం సృష్టించిన రాక్షసులను అడ్డుకోవడానికి ఆయన శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారట. అలా ఆయన కోరిక మేరకు శ్రీ లక్ష్మీ సమేతుడై మహావిష్ణువు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిగా వెలిసారట. మాకైతే ఇక్కడ దర్శనానికి పెద్ద టైం ఏం పట్టలేదు, చాలా ఫాస్ట్గా అయిపోయింది. దర్శనం తర్వాత ఇక్కడ అన్నదానం ఉందన్నమాట. సో తినేసి ఇంకా స్టార్ట్ అయ్యాము. మేము అనుకున్నట్టుగా boating దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా బోట్ ఎక్కేయడమే. అదిగో కనిపిస్తుంది కదా, ఆ బోటేనండి మేము ఎక్కేది. అన్నీ తట్టాబుట్టా సర్దుకొని తినేవి తాగేవన్నీ తీసుకొని బోట్ ఎక్కుతున్నాం. ఎందుకంటే బోట్ ఇప్పుడు స్టార్ట్ అయితే దాదాపుగా 2 అవర్స్ పడుతుందట. 2 అవర్స్ ఎందుకన్నానంటే ఫస్ట్ ఇక్కడ నుండి మడ అడవులకైతే వెళ్తాము. సో అదంతా చూసుకొని అక్కడ నుండి అంతర్వేది godavari వెళ్ళి సముద్రంలో కలుస్తుంది, సాగర సంగమం అన్నాచెల్లెలు గట్టు అంటారు. సో అది చూసుకున్న తర్వాత మధ్యలో ఒక చిన్న ఐలాండ్ ఉందంట. సో మరి ఐలాండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అది ఎలా ఉంటుందనేది చూడాలన్న ఎగ్జైట్మెంట్ అయితే చాలా ఉంది. మరి నాతో పాటుగా మీరు కూడా చూస్తారనుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి.
ఓగొట్టండి ఓగొట్టండి.
మా డింపుల్ని చూడండి, కదలకుండా బుద్ధుడి స్టాచ్యూ లాగా ఎలా కూర్చుందో. ఈ లోపల మా బోటు కూడా స్టార్ట్ అయిపోయింది. బోట్లో చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఎవరూ తగ్గట్లేదన్నమాట, మంచి హుషారుగున్నారు బోట్ స్టార్ట్ అయిన తర్వాత. నాకు ట్రావెల్ చేయడం అంటే ఇష్టం అనమాట. అందుకని ట్రావెల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. మరి ట్రావెల్ వీడియోస్తో పాటు వ్లాగ్స్ కూడా పెడతాను. మరి ఆ వ్లాగ్స్ వచ్చేసి చాలా వరకు కొత్త కంటెంట్ల మీద, ఎక్స్ప్లోర్ చేసిన విషయాల మీదే ఉంటాయి వ్లాగ్స్ కూడా. మెయిన్ మన ఛానల్ నుండి వచ్చే వీడియోస్ అన్నీ కూడా ఇన్ఫర్మేటివ్గా అందరూ చూసేలా ఉండాలనే ట్రై చేస్తున్నా. చూడండి, అందరూ కలిసి మమ్మల్ని ఎక్కించారు. టైటానిక్ ఫోర్స్ పెట్టాలంట, పర్లేదు ట్రై చేద్దాం. ఫోటో కోసం తిప్పలు తప్పవు మరి. తను మా ఫ్రెండ్ వాణి, తనకి వాటర్ ఫోబియా ఉంది. సో బోట్ మీద అలా నిలబడి వాటర్ చూస్తుంటే భయం వేస్తుందంట. సో అందుకని చెప్పేసి ఫొటోస్ కోసం తెగ కష్టాలు పడుతున్నారు. మరి వీడియో స్టార్టింగ్ నుండి చెప్తున్నాను కదా మడ అడవుల గురించి. సో మరి అవి రానే వచ్చేసాయి. ఈ కనిపించేవంతా కూడా మడ అడవులండి. మరి వీటి మధ్య boating అదిరిపోతుందంట, చూద్దాం. అసలు చుట్టూ ఉన్న లొకేషన్ ఏంటి, మా లవ్లీ వచ్చి పెడుతున్న పేచీ ఏంటి చూడండి. ఎక్కడికి వచ్చినా కానీ ఇదే గోల.
నేను ప్లేస్ చూసుకుంటూనే అందరూ వస్తున్నారు.
ఇక్కడ చూడు, ఇక్కడ నిలబడు, ఈ ప్లేస్ బాగుంది. ఇక్కడ చూడు లవ్లీ, ఇవన్నీ మడ అడవులా?
మా డాడీ కాలువ ఒకటి ఇలా తయారవుంది అంటే కాలువ మధ్యలో ఆ పక్క ఆ ఒడ్డు అవతల ఇవతల చెట్ల కింద మధ్యలో కాలువ కింద బాగుంది.
ఆహా, ఇప్పుడు అటు లోతు తక్కువ ఉంటదా? ఒడ్డా
అది మేడం అలా
ఇప్పుడు? ఆహా, అదంతా ఒడ్డేనా? ఓకే, అదంతా కూడా ఒడ్డే.
అంటే వాటర్ లెవెల్ పెరుగుతుంది తగ్గుతుంది ఇక్కడ.
ఓకే.
6 గంటలు పెరుగుతుంది, 6 గంటలు తగ్గుతుంది. ప్రతిరోజు.
ఈ ఒడ్డంతా కూడా ఎంత? 6 అడుగులా? ఆహా, 6 అవర్సా? ఓకే, 6 అవర్స్ తగ్గుతుంది, 6 అవర్స్ పెరుగుతుందా? లేదంటే 6 అవర్స్కి ఒకసారి తగ్గి పెరుగుతా ఉంటుందా?
6 గంటలు 12 గంటలు 24 గంటలు సార్. 24 గంటలు 6 గంటలు 12 గంటలు ఏమో పెరుగుతుంది, 12 గంటలు తగ్గుతుంది. 6 గంటలు 6 గంటలు డిఫరెన్స్ అన్నమాట.
అవును. ఆహా,
మరి ఈ మడ అడవుల గురించి మాట్లాడుకుంటే ఈ అడవులు అసలు ఎక్కడ పెరుగుతాయి, ఏంటి ఈ నీళ్ళేంటి, పక్కన చూస్తేనేమో ఈ చెట్లు ఎంత లోతులో నుంచి వస్తున్నాయి ఏంటి అర్థం కావట్లేదు కదా. మీరు చూస్తున్నట్టుగా ఆ చెట్లు పొదలన్నీ కూడా నేల మీదనే ఉన్నాయన్నమాట. మరి అటు ఇటు చెట్లు, ఈ మధ్యలో ఉన్న ఈ నీళ్లు మాత్రం godavari కాలువలాగా కనిపిస్తుంది కదా, దీని మీద మనం boating చేస్తున్నాం. ఇవి మాత్రం లోతే ఉంటాయండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి చూడండి, మొత్తం కూడా నేల మీదే ఉన్నాయి ఈ చెట్లన్నీ కూడా. మరి ఇలాంటి మడ అడవులన్నీ కూడా సముద్రపు నీటిలోనే ఎక్కువగా పెరుగుతాయట. సముద్రపు నీరు ఉప్పు కంటే కూడా ఇంకా ఎక్కువగా ఉన్న వాటర్లో కూడా ఇవి పెరుగుతాయంట. సో బేసిక్గా వీటికి ఉప్పు నీరు కావాలి. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే నేను క్లోజ్లో చూపిస్తున్నా, మీకు అక్కడ చిత్తడిగా అంటే బురదగా నేల కనిపిస్తుంది చూడండి, అవి నేల మీద మొక్కలు వచ్చాయన్నమాట. మరి సముద్ర తీరాల్లో ఉప్పు నీరు తగిలే ఏరియాల్లో పెరగాల్సిన మొక్కలు ఇక్కడ godavari నది తీరాన్ని ఎందుకు పెరుగుతున్నాయి అంటే, మరి godavari వెళ్ళి ఇప్పుడు సముద్రంలో కలుస్తుంది కాబట్టి అదేనండి అంతర్వేది. మనం అక్కడికి కూడా వెళ్తాము, అన్న చెల్లెల గట్టు. సో అక్కడ చూడొచ్చు మనం ఈ godavari వెళ్ళి సముద్రంలో కలిసే ప్రాంతాన్ని. సో సముద్రం ఇక్కడ కలుస్తూ ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు నీరు ప్రాంతం కాబట్టి ఇది మడ అడవులు అనేది ఇక్కడ ఎక్కువగా పెరుగుతున్నాయి.
ఇంకా మడ అడవులు క్లోజ్ అయిపోతున్నాయి. ఇక్కడ నుంచి మళ్ళీ వెళ్ళి అంటే ఇప్పుడు కాలువలాగా కనిపించింది కదా మనకి, ఈ మడ అడవులంతా కూడా దాటి కొంచెం godavari లోకి వెళ్ళిపోతున్నాం. ఓపెన్ అయిపోతుంది చూడండి godavari అంతా కూడా.
ఇప్పటి వరకు అడవుల మధ్యలో కాలువలాగా ఉన్న godavari లో ప్రయాణం చేశాము. ఇక్కడ నుంచి కూడా godavari అంతా కూడా మనకి బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అంతా కూడా నది పాయలుగా విడిపోతుంది చూడండి. ఇటు లెఫ్ట్ సైడ్లో ఒక పాయ, అలాగే ఫ్రంట్ వచ్చేసి కొంచెం ఓపెన్గా ఉంటుంది. ఇక్కడ నుంచి godavari చాలా బాగుంటుంది.
అటు ఇటు మొత్తం చీలిపోయింది అనమాట godavari. ఇటు సైడ్ ఒక పాయ, ఇటువైపు ఓపెన్ అన్నమాట. ఇప్పుడు
కానీ ఈ అడవిలో చేసిన ప్రయాణం చాలా బాగుంది. అడవి గురించి ఉపయోగాలు ఏంటి అనేది చెప్పలేదు కదా. సో ఇవి ఉండడం వల్ల వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు నేల కోతకు గురి అవ్వకుండా కాపాడుతున్నాయట. సో మరి ఇక్కడి నుంచి అయితే మనం అన్నా చెల్లెల గట్టుకి వెళ్ళిపోతున్నాం. అన్నా చెల్లెల గట్టు అంటే తెలుసు కదండి, అదే godavari వెళ్ళి సముద్రంలో కలిసే అంతర్వేది ప్రాంతానికైతే వెళ్తున్నాం మనం. ఇప్పుడు ఇలా boating ద్వారానే వెళ్తాము. సో మధ్య మధ్యలో కొన్ని డాల్ఫిన్స్ కూడా కనపడతాయట, మరి ఏమన్నా కనపడితే చూద్దాము. ఈ అన్నా చెల్లెల గట్టునే సముద్రంలో నది వెళ్ళి కలుస్తుంది కదా, దీన్నే సాగర సంగమం అని కూడా అంటారు.
ఇదిగో డింపు ఇక్కడ చూడు.
అదిగోండి ఇంకో బోట్ వస్తుంది, మనం వెళ్తున్నాము, వాళ్ళు వస్తున్నారు. సో ఒకసారి అయితే హాయ్ చెప్పేద్దాం. ఇలా హాయ్ చెప్తే వచ్చే ఆనందమే వేరు. ఇలాంటి చిన్న చిన్న సరదాలు చాలా బాగుంటాయి.
అక్కడ బోట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ ప్లేస్ను గుర్తుపట్టారా? అక్కడేనండి మనం బోట్ ఎక్కింది. సో ఈ అన్నా చెల్లెల గట్టు ఒకవైపు అయితే మడ అడవులు ఇంకో వైపు అనమాట. ఇప్పుడు మనం అడవుల వైపు వెళ్ళి అక్కడ చూసుకొని అన్నా చెల్లెల గట్టుకు వెళ్తున్నాము రిటర్న్లో. మనం బోట్ ఎక్కిన ప్లేస్ అయితే రెండింటికి మధ్యలో ఉంటుంది. అదేనండి మడ అడవులు మరియు అన్నా చెల్లెల గట్టుకు మధ్యలో. సో ఇక్కడ చూడండి, ఇది హార్బర్ లాగా ఉంది. పెద్ద పెద్ద బోట్లు అయితే ఇక్కడ ఆగి ఉన్నాయి. ఇక్కడ బోటింగే కాకుండా చేపలు కూడా పడుతున్నారు. సో అక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న చిన్న బోట్లు, సో అవన్నీ కూడా లైన్గా పెట్టారనమాట. ఇవే కాకుండా godavari ఆనుకొని చూడండి, తీర ప్రాంతంలో గ్రామాలు కూడా మనకి ఇక్కడి నుంచి కనిపిస్తున్నాయి మంచిగా. ఆ కొబ్బరి చెట్లు ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లే. వాళ్ళ ఇల్లులు చూడండి, godavari ఆనుకొని తీరం పక్కనే ఉన్నాయి. మరి తుఫాన్లు అవి వరదలు వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేస్తారో ఏమో. ఓ మీరు చూస్తున్నారా, లైట్ హౌస్ వచ్చేసింది. మరి లైట్ హౌస్ని తెలుగులో ఏమంటారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. లైట్ హౌస్ వస్తే ఇంకా అన్నా చెల్లెల గట్టు కూడా వచ్చేసినట్టే, మనం దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుండి వీడియో అస్సలు స్కిప్ చేయకండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి సముద్ర తీరం, అదిగో కనిపించేదే సముద్రము. ఇప్పుడు మనం వెళ్తుంది godavari, వశిష్ట godavari. సో ఈ godavari వెళ్ళి అక్కడ సముద్రంలో కలుస్తుందనమాట. మీకు అక్కడ లైన్ వైట్గా కనిపిస్తుంది చూడండి, అలలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు వరకు boating చాలా ప్రశాంతంగా గడిచింది godavari మీద. సో ఎప్పుడైతే ఈ సముద్రం దగ్గరకు వచ్చామో ఈ అలల దెబ్బకి బోట్ అంతా కూడా ఊగుతుందనమాట. ఒక్కసారిగా భయం వేసింది నాకైతే. ఈ అన్నా చెల్లెల గట్టు స్పెషల్ ఏంటంటే ఓ పక్కన సముద్రం, ఓ పక్కన godavari, ఒక పక్కన నీరు తీయగా ఓ పక్కన నీరు ఉప్పగా ఉంటాయి. అంతేకాకుండా సముద్రము నది కలిసే మధ్యలో ఇసుకంతా కూడా మేట వేసేసి ఒక గట్టులాగా ఏర్పడిందట. సో అందుకనే దీన్ని అన్నా చెల్లెల గట్టుగా పిలుస్తారు.
ఇదే అన్నమాట అన్నా చెల్లెల గట్టు అంటారు. ఇది godavari, ఇది వచ్చేసి godavari. అక్కడ కనిపించేదంతా కూడా సముద్రం అన్నమాట. ఈ రెండు కలవడం వల్ల అన్నా చెల్లెల గట్టు అంటారు అనమాట. ఇది చూడండి ఎట్లా అలలు వస్తున్నాయో.
మరి అన్నాచెల్లెల గట్టు నుండి అయితే రిటర్న్ అయిపోయాము. వెళ్ళే దారిలో అయితే ఐలాండ్ ఉందంట, చిన్న ఐలాండ్. మరి అది కూడా చూసుకొని వెళ్దాము. మరి ఐలాండ్ అనగానే చాలా ఎక్స్పెక్ట్ చేశాను, వెళ్ళిన తర్వాత చూడాలి మరి ఐలాండ్ ఎలా ఉందనేది. అది కూడా దగ్గరలోనే ఉందట. సో మరి చూసేద్దాం. వెళ్తూ ఉంటే మాకైతే ఒక డాల్ఫిన్ కనిపించింది. సో అది కనిపించినప్పుడు నేను వీడియో తీయలేకపోయా. ఈ godavari నది మధ్యలో ఉన్న చిన్న ద్వీపం అనమాట ఐలాండ్. సో ఇక్కడ దిగేసి కొంచెంసేపు అయితే ఎంజాయ్ చేసి వెళ్ళిపోదాం. ఏదో చిన్న ఐలాండ్ చూద్దామంటే వచ్చాము. వచ్చిన తర్వాత అయితే అస్సలు బాగాలేదనమాట, నచ్చలేదు. చూడండి ప్లాస్టిక్ అంతా ఎట్లా పడేశారు. దీన్ని అయితే మామూలుగా యూజ్ చేయట్లేదు జనాలు. ఏవో చిన్న సరదాలు. మా వాళ్ళతో పాటు నేను రన్నింగ్ చేయాలట. మా వాళ్ళు నన్ను మామూలుగా ఉరికించట్లేదు.
బుల్లి క్రాబ్ ఇక్కడే దొరికింది ఫ్రెండ్స్.
వదిలిపెట్టి కింద వదిలిపెట్టి చెప్తా.
ఇదిగోండి చూడండి, ఇక నేను వదిలేసాను. అదిగో వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది.
చాలు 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 ఇక.
1 2 3.
సో అంతర్వేది సూపర్గా ఎంజాయ్ చేశాము. మరి నెక్స్ట్ వీడియో అయితే మారేడుమిల్లి కానీ లేదంటే పంచరామ క్షేత్రాలు కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి పెడతాను. మన వీడియోస్ అయితే చూస్తూ ఉండండి. వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నాకు కూడా వ్యూస్ లైక్స్ వస్తాయి. సో మరి please do like, share and subscribe.